Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా చాలా బాగుండాలి ఫ్రెండ్స్. ఈరోజు జంతువుల కథలు తెల్లని ఏనుగు అనే కథ చెప్పుకుందాం. స్వర్గం అంటే ఇంద్రుడు ఉండే లోకమని, అక్కడ చెట్లు, పూలు, పండ్లు అన్నీ భూమి మీద ఉన్న వాటికంటే రెట్టింపు పరిమాణంలో ఉంటాయని చిన్నప్పటి నుంచి కథలు విన్నాడు రామయ్య. రామయ్య రాజుగారి తోటలో తోటమాలి. గొప్ప పనిమంతుడని, పగలు రాత్రి తోటను కంటిరెప్పలా కాపలా కాస్తుంటాడని పేరు సంపాదించాడు. అతని నివాసం కూడా తోటలోనే. అక్కడ ఓ గుడిసెలో రామయ్య, అతని భార్య దేవమ్మ ఉండేవారు. వారికి పిల్లలు లేరు. ఓ రోజు రాత్రి రామయ్య తోటలో పచారులు చేస్తూ ఓ తెల్లని ఏనుగు ఎలా ప్రవేశించిందో గాని తోటలోకి దూరి చెట్లను పాడు చేయసాగింది. చీమ దూరటానికైనా సందు లేకుండా తాను కట్టుదిట్టం చేస్తే ఏనుగు ఎలా దూరిందబ్బా అనుకుంటూ రామయ్యేమో దాన్ని తరమడానికి వెంటపడ్డాడు. అది రామయ్యని ముప్పతిప్పలు పెట్టి తోటంతా పదిసార్లు తిప్పించింది కానీ దొరకనే లేదు. ఇక ఇలా కాదని రామయ్య కొంతసేపు సేదతీరి వెనకపాటుగా పిల్లిలా పొదల్లో నక్కి వెళ్ళసాగాడు. చిక్కిందేనుగు అనుకునేలోగా అది రామయ్య చేజారిపోయింది. దాని తోక మాత్రం రామయ్య గట్టిగా పట్టుకోగలిగాడు. దాన్ని చూస్తూనే మొదట సందేహం లేదు, ఇది దేవలోకపు ఏనుగే, అయితే ఇంద్రుని ఏనుగు ఐరావతమే అయి ఉండాలి అని రూఢి చేసుకున్నాడు రామయ్య. తన చేతికి చిక్కిన తోక దగ్గర పరీక్షించి తాను ఊహించింది నిజమేనని తీర్మానించుకున్నాడు. ఇంతలో ఏనుగు హఠాత్తుగా పైకి లేచింది. అది నిట్ట నిలువుగా ఆకాశంలోకి ఎగరసాగింది. అప్పటికే దాని తోక గట్టిగా పట్టుకున్న రామయ్య కూడా దాంతో పాటే పైకి లేచాడు. మరణిస్తే గాని స్వర్గానికి వెళ్ళే యోగం లేదు. మానవజాతి మనది. ఈ ఏనుగు పుణ్యమా అని ఈ దేహంతోనే స్వర్గం చూడాలంటే ఇంతకంటే మంచి అవకాశం రాదు అని క్షణంలోనే ఆలోచన స్ఫురించిన రామయ్య శబ్దం చేయకుండా ఆ తోకని అలాగే గట్టిగా పట్టుకొని ఐరావతంతో సహా ఆకాశంలో ఎగరసాగాడు. కొంతసేపటికి రామయ్య నిజంగానే స్వర్గలోకంలో అడుగుపెట్టాడు. ఇంద్రుని వైభోగం కళ్ళారా చూశాడు. ఆ దేవలోకాధిపతి దర్శనం అయితే కాలేదు కానీ మేడలు, మిద్దెలు, తోటలు, సెలయేళ్ళు ఎన్నెన్నో చూడగలిగాడు. భూమి మీద ఉన్న వాటికంటే ఎంతో దివ్యంగా ఉన్నాయి అవి. సెలయేట్లో నీళ్లు రుచి చూశాడు. తోటలో పండ్లు తిన్నాడు. వాటి మాధుర్యం స్వయంగా అనుభవించాడు. ఈలోగా మళ్ళీ రాత్రి అయింది. ఐరావతం భూలోక పర్యటన నిమిత్తం బయలుదేరబోతున్నట్లు ఘీంకరించి ఆ దశగా నాలుగు అడుగులు వేయగానే పరుగున వెళ్ళి దాని తోక అందుకున్నాడు. నిజానికి స్వర్గం చాలా బాగుంది. అక్కడే ఉండిపోవాలన్నంత బాగుంది రామయ్యకి. కానీ పాపం తను నమ్ముకున్న తన భార్య దేవమ్మ గుర్తొచ్చేసరికి తన లోకానికి తాను వెళ్ళడమే మంచిదనిపించింది. ఐరావతంతో పాటు తిరిగి భూమి మీదకి దిగి వచ్చాడు. గత రాత్రి జరిగిన విషయమంతా భార్యతో చెప్పాడు. భర్త అదృష్టానికి మురిసిపోయినా తనకా భాగ్యం కలగనందువల్ల మూతి ముడుచుకుంది దేవమ్మ. అలా అలగనక్కర్లేదు. ఐరావతానికి మన తోట బాగానే అలవాటైపోయినట్టుంది. ఈసారి వచ్చినప్పుడు నిన్నూ తీసుకువెళ్తాను సరేనా? కానీ ఇది పరమ రహస్యం. ఎవరితోనూ చెప్పకూడదు సుమా అని దేవమ్మని అనునయించాడు రామయ్య. ఆ క్షణానికి అలాగే ఎవరికీ చెప్పనులే అన్న దేవమ్మ దేవరహస్యం కాస్త సాయంత్రానికే ఓ పది మందికి చేరవేసింది. స్వర్గం చూడాలని అందరికీ ఉబలాటమే. పొద్దుపోయే వేళకి వాళ్ళంతా రాజుగారి తోటకు చేరుకుని రామయ్యను బతిమాలసాగారు. దేవమ్మ చేత కూడా చెప్పించసాగారు. తాను ఎలా స్వర్గలోకపు అందాలను చూసిన వైనం చెప్పకుండా దాచలేకపోయాడో భార్య కూడా అంత గొప్ప విషయం నలుగురికీ ఊదకుండా ఉండలేకపోయిందని రామయ్య సరిపుచ్చుకున్నాడు. కానీ ఎంతమందిని ఎలా? ఐరావతం వచ్చే సమయానికి అందరూ నిశ్శబ్దంగా ఉండమని, ఈలోగా తాను ఒక ఉపాయం ఆలోచిస్తానని చెప్పాడు రామయ్య. అందరికీ ఉబలాటంగానే ఉంది. అంతా సరేనన్నారు. దేవలోకపు ఏనుగు రానే వచ్చింది. తోటలో దిగింది. మేయసాగింది. మొదట తాను ఏనుగు తోక పుచ్చుకున్నాడు. సైగ చేశాడు. ఏనుగు పైకి లేస్తుండగా దేవమ్మ రామయ్య కాళ్ళు పుచ్చుకుంది. మరి కాస్త ఎత్తుకు నెమ్మదిగా వెళ్ళసాగింది ఏనుగు. దేవమ్మ కాళ్ళు ఆమె స్నేహితురాలు, ఆమె కాళ్ళు ఆమె ఆడపడుచు, ఆమె కాళ్ళు మరొకరు. ఇలా గొలుసులాగా కొద్దిసేపట్లోనే ఆకాశం పైకి లేచింది. నిజంగా ఈ దృశ్యం చూడ్డానికి ఎంతో మనోహరంగా ఉంది. అంతా నిద్రిస్తున్న సమయం కదా! ఎవరికీ చూసే అవకాశం లేకుండా పోయింది. ఆ ప్రకారం ఆకాశంలో కొంతమేర ప్రయాణం చేశాక అందులో ఒకరు స్వర్గంలో పండ్లు, పూలు ఎంత పరిమాణంలో ఉంటాయన్న విషయమై కాలక్షేపానికి మొదలుపెట్టిన చర్చ పెద్ద వివాదంగా మారింది. నిశ్శబ్దంగా ఉండమని రామయ్య మాటను పెడచెవిన పెట్టి వాళ్ళకి ఎవరికి వారే తోచిన విధంగా పరిమాణాలను పోల్చి చెప్పసాగారు. అందులో ఒకరు పెద్ద గుండిగతో పోలిస్తే మరొకరు ఏకంగా ధాన్యపు గాదె అంత ఉంటాయని, కాదు కాదు అదేపాటి సుమారుగా రాములవారి గుడి అంత ఉండొచ్చని ఇంకొకరు తలా ఒక రీతిగా నిర్ధారణ చేయసాగారు. అంతా వింటున్న రామయ్యకి దేవమ్మ చేసిన నిర్వాకం వల్ల గొప్ప కోపం తన్నుకొచ్చింది. నిశ్శబ్దంగా ఉండమని ముందే హెచ్చరించినా ఎవరూ తన మాట లెక్కచేయడం లేదన్న బాధతో కోపం రెండింతలైంది. ఊరుకోండెహె! మీరు మీరనుకున్నంత పరిమాణంలో ఉండడానికి అవేమైనా రాక్షసలోకపు చెట్లులా కాచేవి పూచేవి అనాలనుకుంటున్నారేమో? దేవలోకానివి మన లోకపు చెట్ల మీద కంటే కాస్త పెద్దవి మహా అయితే అని ఒక క్షణం ఆగి స్వయంగా తన చేతులతో వాటి పరిమాణం చూపించాలన్న ఆతృతలో మహా అయితే ఇంతంత ఉంటాయి, అంతే అంటూ రెండు చేతుల్ని చాపాడు రామయ్య. తనకు తెలియకుండానే అప్రయత్నంగా తాము ఆకాశంలో ఉన్నామన్న సంగతి మర్చిపోయి రామయ్య ఇలా ఏనుగు తోకను వదిలేయగానే ఇంకేముంది, అంతెత్తు నుంచి అమాంతం ఆ మానవాకారం కాస్త రామయ్యతో సహా భూమి మీద రాలిపోయింది. గుర్తుకు కూడా అందని అగాధాల్లోకి జారిపోయారు అందరూ. ఏ తెల్ల ఏనుగు సహాయం అక్కర్లేకుండానే వారి సందేహం తీరిపోయింది. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక కామెంట్ చేయండి. కథ ఎలా ఉందో ఏదో నాకు తోచిన విధంగా చెప్పాను. ప్లీజ్ ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిందా నచ్చలేదా, ఎలా ఉంది? ఉంటాను, బాయ్ బాయ్.